అరే పడితే లైన్లో పడతది, లేకపోతే తిడతది.
వీడియోని లైక్ చేయండి.
అబ్బా, మా ఆయన ఆఫీస్కి వెళ్ళే టైం అయింది. మా ఆయన వెళ్ళిపోగానే నువ్వు మా ఇంటికే వచ్చేద్దు కానీ మన ఇద్దరం కలిసి పండగ చేసుకుందాం, సరేనా?
అలాగే డార్లింగ్, అలాగే పండగ చేసుకుందాం.
సరే బాయ్.
ఎప్పుడు ఫోన్ లేనా? ఆఫీస్ టైం అవుతుంది, లంచ్ బాక్స్ ప్రిపేర్ చేయి.
అబ్బా, ఇవాళ క్యారేజ్ బయట నేను పెట్టలేను, బయట తినేసేయండి.
రాత్రి చికెన్ కూర ఉండాలి కదా, మొత్తం నువ్వే తినేసావా?
మొత్తం ఇంత తీసుకొచ్చామని చెప్పి ఓ పెద్ద చికెన్ కూర ఉండాలిగా అంట, అది రాత్రి అయిపోయింది. అబ్బా, ఈ ఒక్క పూటకు బయట తినేయండి, నా కొళ్ళన్నీ నొప్పులుగా ఉన్నాయి.
చిన్న ఒళ్ళు నొప్పులు అంటావంటే రాత్రి నేనేమో చేశాను అసలు? నిన్ను అసలు ముట్టుకున్నానా?
ప్లేట్ నిండా పెట్టినప్పుడు తినలేవు, ప్లేట్ లేనప్పుడు తినాలి తినాలి అంటా ఉంటావు.
డ్యూటీలో పడి పట్టించుకోలేకపోతున్నాను, సారీ.
ఇక నాకన్నా డ్యూటీ ఎక్కువైపోయింది, నన్ను వంగాలేవు మెంగాలేవు, ఎందుకు నువ్వు?
సరేలే, ఈ పూటకి ఎలాగోలా ఏడుస్తా కానీ కనీసం సాయంత్రం అయినా వంట ప్రిపేర్ చేయి, నేను వెళ్ళొస్తా.
సరేలే. అమ్మయ్యా, దరిద్రం పోయింది. పనిమాలోడు ఎప్పుడు చూడు నన్ను వంగలేడు మెంగలేడులే కానీ ఎప్పుడు తిండి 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 అనుకుంటాడు. ఈ టార్చర్ తట్టుకోలేకే నేను వేరే వాడిని తగులుకోవాల్సి వచ్చింది. ఫస్ట్ అర్జెంట్ ఫోన్ చేయాలి, దరిద్రుడు వెళ్ళిపోయాడు. హలో, మా ఆయన వెళ్ళిపోయాడు, నువ్వు తొందరగా వచ్చేయి. సరే.
అప్పుడు టైం అయిపోయింది ఏంటో.
టైం ఏం లేదు బంగారం.
కానీ మాట కామాట చెమటలు బాగా పట్టించావు నువ్వు.
దుమ్ము లేపలా ఈరోజు ఎదిరిపోయింది మామూలు.
నాకు ఇంకోసారి కావాలి,
ఏంటి మీ ఆయన చంపమంటావు, ఇంకోసారి కావాలంటావు? మరి నేను ఇక్కడే ఉన్నాను అనుకో, వాడికి అనుమానం వస్తే జాగ్రత్త పడతాడు వాడు. నువ్వు ఎలాగే ఉండు, నీకు ఎప్పుడు కావాలంటే అప్పుడు వస్తా, నేను ఎంజాయ్మెంట్ చూపిస్తాను.
ఇప్పుడే కావాలి.
ఇప్పుడా? ఇప్పుడే కదా ఉంది మనం.
ఎట్టా మరి
మళ్ళీ వస్తాను బంగారం, నువ్వేం బాధపడబాకు.
వాడు వచ్చేస్తాడు ఇప్పుడు.
వాడు వస్తాడు, రేపు వెళ్తాడుగా మళ్ళా వాడు, అప్పుడు మళ్ళా వస్తాను, ఫోన్ చెయ్యి. సరే బంగారం, ఇక నేను వెళ్ళొస్తాను, సరేనా?
రేపు వస్తావా?
రేపు కంపల్సరీగా వస్తాను. నిన్ను వదిలిపెట్టి ఎలా ఉంటాను బంగారం?
సరే,
దొండకాయలు కజాలు అసలు వదిలిపెట్టి ఎల్లబుద్ధి కావట్లేదు.
నాకు కూడా.
సరే మరి, బాయ్.
సరే, బాయ్. అబ్బా, నేను ఎంత అందంగా ఉంటాను, పోయి పోయి ఎదవక కట్టబెట్టాను నాకు. ఈడేమి చేయడు, నేనేం చేసుకునేవాడు. ఆడే కరెక్ట్. ఈ నెట్ట ఒకటి వదిలించుకోవాలి.
ఏంటి ఒంట్లో బాగాలేదంటున్నావు? నేను లేనప్పుడేమో అద్దం సోకు చేస్తున్నావు.
ఇదంతా సర్లే కానీ తినడానికి ఏమైనా తెచ్చావా?
ఏంటి నువ్వేం చేయలేదా? ఏదైనా మంచి కూర చేసి పెడతాను.
అదేంటి నువ్వు బిర్యానీ తెస్తావు అనుకున్నా నేను.
నా కర్మ ఏందో, టైం భోజనం కూడా సరిగ్గా పెట్టవు. నా కర్మ కాలి నీ ఇలాంటి దాన్ని పెళ్లి చేసుకున్నా.
నీలాంటి నా కర్మ కాలే నీలాంటి వాడిని చేసుకున్నా, అనవసరంగా నీలాంటి వాడిని కట్టబెట్టాడు. రోజు బిర్యానీ తెస్తావు అనుకుంటా కానీ నీకు వండి పెడతాను ఏంది రోజు?
అసలు రోజు బిర్యానీ ఎవడన్నా తింటాడా?
నువ్వు రోజు వంట చేయించుకోవట్లా?
మరి పిల్లలు చేయాలి కదా,
అట్టగే నాకు బిర్యానీ మరి మొగుడు నాకు తేవాలి కదా.
తీసుకొచ్చి పెడుతున్నాగా.
తీసుకొచ్చి ఏం పెట్టి తెచ్చావు ఇవాళ? ఏం తెచ్చావు? నిన్న తెచ్చావా? మొన్న చికెన్ తీసుకొచ్చి రేపు పొద్దున ఉందా అని అడుగుతావు. ఎవరు తీసుకొచ్చి పెడతావు?
మరి మొత్తం నువ్వే తినేసావు కదా,
నువ్వు తెచ్చింది ఎంత మొత్తం ఆడబెట్టావు నాకు?
అంటే కిలో మొత్తం తినేస్తారా?
నువ్వు తెచ్చిందంత ఇద్దరికి కిలో మనిషి తింటారా? పావు కిలో తెచ్చావు. ఏంది నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నావు, ఊరుకునేది లేదు.
ఏంటి ఎదురు మాట్లాడుతున్నావు? మాటకి మాట సమాధానం చెప్తున్నావు ఏంటి? నిన్ను కొట్టినా ఒకటే, పక్కన కొట్టినా ఒకటే.
నీ చేత వాడు పట్టించుకుంటాడు, ఆ కుక్క బెటర్ నీకంటే. పో, కుక్క ఎవరో నువ్వు నేను తెలుసులే. బిర్యానీ లేదు, ఏమీ లేదు, తినటానికి లేదు. వాడైనా నయ్యం, అడగంగానే తెచ్చిస్తాడు. ఈడెందుకు వాళ్ళకి నా మీద ఎగురుకుంటూ వెళ్తా ఉంటాడు. వీడికి వంట వండి పెట్టాలంట, పని మనిషిలాగా కనపడుతుంది ఎందుకంటే.
ఏంది నేను రాలేదా నైట్ నుంచి ఇంటికి? ఆడన్నా చావు నేను. అయితే ఇంటికి రాడు కదా, ఆఫీస్ టైం కూడా అయిపోయింది కదా, 9 అయింది టైం, వెళ్ళిపోయి ఉంటాడు. ఆయన ఫోన్ చేసి ఈలోపు నేను రెడీ అవుతా. హలో, మా ఆయన ఆఫీస్కి వెళ్ళిపోయాడు కానీ వస్తావా?
వస్తానే.
వెళ్ళిపోయాడు. రాత్రి నాకు ఆయన గొడవ అయిందిరా, కానీ నేను వచ్చాక మాట్లాడతాను, నువ్వు వచ్చే, నేను లోపు ఫ్రెష్ అవుతా.
ఓకే, బాయ్.
సరే బాయ్. మమ్మీ వెళ్ళిపోయాడు, ఎక్కడికి వెళ్ళిపోయి ఉంటాడు? నా గురించి అంత పట్టించుకోలే.
ఏంటిది, ఏదో తేడాగా బిహేవ్ చేస్తుంది, ఏదో తేడా జరుగుతుంది. ఇవాళ ఎలాగైనా కనిపెట్టాల్సింది.
ఏంది ఇంకా రాలేదు? నేను స్నానం చేసి కూడా అరగంట అయింది.
బంగారం నేను వచ్చేసా.
వచ్చేసావా? సరే కానీ నన్ను రాత్రి మా ఆయన కొట్టబోయాడు తెలుసా?
కొట్టేరా?
కొట్టబోయాడు, చెయ్యెత్తాడు.
నీకెందుకు బంగారం, కొద్దిగా 4 రోజులు ఓపిక పట్టు, వాడి చిటికలో లేపేస్తా.
వాడు పత్తి దాన్ని నన్ను తిడుతున్నాడు, ఇలాంటి దాన్ని పెళ్ళి ఎందుకు చేసుకున్నా అది దాన్ని.
వదిలే బంగారం అలాంటి మాటలు, నేను అందాక చూసుకుంటాగా, నీకెందుకు కూర్చో.
సరే
ఏంటి బంగారం సంగతి, ఏం కూర చేసా ఈరోజు?
సరే కానీ ఫస్ట్ అసలు ఎలా చంపుతావు అని చెప్పు.
అబ్బా, నేనేదో దీంతో సుఖం పొందామని వస్తే ఇదేమో నన్ను మర్డర్ ప్లాన్లో ఇరికిచ్చేటట్టు ఉంది. అసలు నేను జైల్లో ఉంటే నా పెళ్ళం నా దగ్గర రాని కూడా రాదు. ఏం చేయాలో అర్థం కావట్లేదు దీంతో.
ఏంటి ఆలోచిస్తున్నావు? ఆలోచించావేమన్నా?
వాడి గురించేనే మనం ఏం చేసినా సరే మన మీద రాకుండా ఎలా ఉంటుంది అని చెప్పి ఆలోచిస్తున్నా.
సరే పాయిజన్ ఇచ్చేద్దాం, తెలియదు అప్పుడు ఎవరికి.
అమ్మ దీనమ్మ, ఇది రోజు చేసే పని ఇదా అనుకున్నానే, నిన్ను రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నావనే అనుకున్నా.
ఏమన్నా నాకేం తెలీదండి, ఈయన నా మీదకి వచ్చాడండి. మీరు లేని టైంలో వచ్చి నా మీద ఇట్లా చేస్తున్నాడండి.
అరే ఎవడా నువ్వు అసలా?
ఏంటి
ఎవడో మా ఇంట్లోకి వచ్చి నువ్వు?
ఆమె నన్ను రమ్మంటే వచ్చాను ఇక్కడ, లేకపోతే వస్తాను.
ఏమండి నాకేం తెలీదండి, నా ఫోన్లో సిమ్ కూడా లేదు కదండి, మీకు తెలుసు కదండి.
ఏంట్రా
రోజు ఫోన్ చేసి లేపేమని చెబుతుంది నాకు.
ఏంట్రా నన్ను లేపేది నువ్వు?
ఏంట్రా వచ్చారు ఇక్కడికి, పోరా ప్రియం.
ఏయ్ ఆగరా.